Seasonal fruits మీద మీ అభిప్రాయం, ఏ సీజనల్ ఫ్రూట్స్ తింటే బాగుంటుంది as a women nature as it అట్లా?
ఒక ఆయన ఒక గురువు గారిని అడిగాడంట, సార్ పాము ఎటుగుండా పోతే మంచిది సార్ అంటే, నీ ఎటుగుండా పోయిందని అంట, కుడి పక్కగా పోయిందని అంట. ఎటు పోయినా పర్వాలేదురా, కరవకుండా పోతే మంచిదని చెప్పాడంట ఆయన. ఎటు పోయిందా ఇటు పోయిందా అటు పోయిందా అని కాదు.
అది వెళ్ళిపోయింది కదా కరవకుండా.
బెస్ట్.
సో ఫ్రూట్స్ ఏంటంటే మన జాంపండు బ్రహ్మాండంగా హాయిగా ఎప్పుడైనా తినొచ్చు, ఎప్పుడు ఎప్పుడు దొరికితే అప్పుడు. మన దానిమ్మ పండు, మన మామిడి పండు, మన సీతాఫలం, ఊరక గొట్టల్లో అసలు దానికి ఏం ఫర్టిలైజర్ లేదు, పెస్టిసైడ్ లేదు, ఎక్కడ
ఓకే.
సూపర్, నా ఫేవరెట్ అది సీతాఫలం.
పడేసిన ఎక్కడ పడేసినా పెరుగుద్ది, బ్రహ్మాండంగా ఇది ఉంటుంది.
పెరుగుతుంది.
అట్లా అంటే ఏ ఎప్పుడు ఏది దొరికితే అది తీసుకుంటే, అంటే what it means ఏంటంటే ఆ సీజన్ ఆ సీజన్ని మనము ఫ్లరిష్ చేసేలా, వర్షాకాలము, ఎండాకాలము, చలికాలము, దానికి తగినట్టుగా మనం ఆ ఎనర్జీ ఇదిగా ఉంటాం.
ఓకే.
అయితే మనం చాలామంది తిండి గురించే వన్ సైడ్ సెలెక్టెడ్ లిజనింగ్గా చేస్తాం.
ఓకే.
తిన్న ప్రతిదానికి కాంపెన్సేషన్ ఉండాలి, దాన్ని తిన్న తర్వాత ఏం చేస్తాం అనేది ఇంపార్టెంట్.
అవును అవును సార్.
అది ఆ సెకండ్ హాఫ్ మనకి ఇంట్రెస్ట్ ఉండదు, పని చేయాలి కదా, ఆ ఇంట్రెస్ట్ ఉండదు.
అవును.
పెరుగు తింటే, మా మామిడి పండు తింటే ఏం తినాలి, మామిడి పండు ఎంత తినాలి, సో మామిడిని బ్యాలెన్స్ చేయాలంటే మజ్జిగ పెరుగు తినాలి ఆ రోజు, లేకపోతే మళ్ళీ మామిడి మీకు వేడి చేసి ఇబ్బంది అవుతుంది, ఎక్సెస్ ఇది అయిపోతే.
ఓకే. ఓకే.
సో అట్లా అంటే ఆ కాంబినేషన్, ఫుడ్ కాంబినేషన్లో ప్లాన్ చేసుకోవాలి, అబ్జర్వేషన్ అంతే.
అది కూడా అబ్జర్వేషన్ చెప్పింటారు పెద్దోళ్ళు, మీరు కూడా అనుభవించి చూడండి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి.
మీరు Observe చేస్తే తెలిసిపోతూ ఉంటుంది దాన్ని బ్యాలెన్స్ చేసి.
Okay. Okay.
చాలామంది మామిడి పండు పెరుగన్నంలో కలుపుకొని తింటారు.
అవును.
సో దాన్ని అది అంతేగాని మామిడిని పాలు పోసి పంచదారేసి వాడు దాన్ని మీకేదో ఏమంటారు వాటిని ఏదో విచిత్రమైన పేర్లు పెడతారు, మిల్క్ షేక్లు,
క్రీమ్.
మిల్క్ షేకులు, క్రీములు అన్ని అవసరం. చక్కగా పండుని పండులాగా మనం కొరికి తిని మన చేతులు నోరు అన్నీ పనిచేయాలి కదా.
అవును.
చేస్తే అప్పుడు మీకు అది నిజమైన బొట్టు బొట్టులో ఆనందం అనేది మీకు అప్పుడు వస్తుంది, మీరు ఆస్వాదిస్తుంటే.
అవును.
అంతేగాని డైరెక్ట్గా రెడీమేడ్ ఏదేది ఇంకా దానికి పంచదార కలిపేసి తాగితే
నాకు ఆశ్చర్యం ఏమంటే వాటర్ మిల్ జ్యూస్ అడుగుతాడు హోటల్ పోయి. అంటే వాటర్ మిల్ కూడా కొరకలేవు రా స్వామి నువ్వు. ఏదో చెరుకు తినేవాళ్ళు లేరు ఎవరు, ఇప్పుడు చెరుకు తినలేరు ఎవరు. నేను ఫుల్ గడ్డి కరకర కర పీక్ పారేస్తాను ఇప్పుడు కూడా.
అవును.
చెరుకు సూపర్ అండి, అది బాగా నమలుతుంటే
ఆ టేస్ట్ ఆ బయట బయటలో
ఆ బయట బయటికి ఆనందం అది.
ఒక పీసు దాన్ని ముందు వలవడం అంటే మనం వెయిట్ చేయడం, దాని ప్రాసెస్ అంటే ముందు బాడీ మీకు ప్రిపేర్ అవుతుంటుంది, మీకు సెన్సెస్ పనిచేస్తుంటాయి.
తీయడం
మీరు ఇప్పుడు పికిల్ స్మెల్, మీరు చింతకాయ పచ్చడి అన్నారనుకోండి, అది చింతకాయ పచ్చడి అవగాహన ఉన్న వాళ్ళకి నోట్లో నీళ్లు ఊరిపోతాయి, అంటే రెడీ అవుతుంది అనమాట.
అది వచ్చింది. ఎగ్జాక్ట్లీ.
అసలు వాడికి పాపం ఈ పిల్లల్ని తీసుకొచ్చారు, మీరు ఏం పేర్లు చెప్పినా వాడు ఇంతే చూస్తుంటాడు, గుడ్డివాడు చెవిటివాడు లాగానే, వాడికి ఏం స్పందన ఉండదు, ఎందుకంటే అది ఎలా ఉంటుందో వాడికి ఎప్పుడు మెమరీ లేదు పాపం.
ఆ టేస్ట్ బడ్స్ అంతా కూడా it doesn't knows. Yes sir, yes.
సో ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్ అది అది ఎందుకంటే మనం ఎవల్యూషన్లో ఏ సీజన్లో వచ్చింది మనం అడవుల్లో ఉన్నాం కదా, అడవుల నుంచి కదా వచ్చినాం సిటీలకి.
అవును, నిజం. ఆ! యెస్. యెస్.
సో ఏ సీజన్లో వచ్చినవి తిన్నాము. So దానికి బాడీ మైండ్ అన్నీ బాగా అలవాటైనాయి.
okay.
ప్రతి సెల్కి ఈ సీజన్లో నాకు మామిడి పళ్ళు వస్తాయి అంటే లోకల్గా ఆ ఫ్రూట్స్ తిన్నాము.
హ్మ్. హ్మ్.
సో వెయిట్ చేస్తూ ఉంటాయి అవి. అవి తిని ఇప్పుడు ఈ ఈ సమ్మర్లో మామిడి పళ్ళు తింటే వింటర్లో వచ్చే వానలకు వచ్చే జబ్బులు రాకుండా ఉంటాయి. Very Simple.
okay.
Plus it is a ఇది నేచర్ ప్లాన్.
దానికి mind body prepare అవుతుంది.
చెట్టు నీకు అంత అద్భుతాన్ని ఎందుకు ఇస్తుంది?
ఓకే. హ్మ్.
అరే నాన్న తిని ఆ టెంకను ఎక్కడన్నా పెడితే నా సంసార నా నా సంతానం కూడా వృద్ధి చెందుద్ది, అవి కూడా ఇంకా పది మందికి ఆహారాన్ని ఇస్తాయిరా అని.
హ్మ్.
అదేం తిందో ఆ మామిడి పండు జామ పండు చెట్టు తింది కదా.
హ్మ్.
కొంచెం ఆ కాన్షియస్గా అరే ఆ చెట్టు ఎన్ని ఎన్ని సంవత్సరాల వయసు ఉంది, ఎంత పెరిగి ఉంటుంది, ఒక పూత దగ్గర నుంచి పండు దాకా వచ్చింది, దాకా అది రక్షించబడి నా దాకా వచ్చింది.
హ్మ్. అవును. పండు దాకా. హ్మ్.
ఆ పవిత్ర భావనతో తినాలి. దాని జర్నీని
అవును.
అవును
మొత్తాన్ని విజువలైజ్ చేసుకోవాలి.
ఎంజాయ్ చేసి.
చేసుకుంటే ఫుడ్ పట్ల రెస్పెక్ట్ పెరుగుద్ది.
అవును.
యెస్.
దీన్ని పాపం ఎంతమంది రైతులు కష్టపడి ఉంటారు. శ్రీశ్రీ గారు అన్నట్టు తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరే అని, అది అది కదా ఇంపార్టెంట్.
హ్మ్.
మనం తాజ్మహల్ షాజహాన్ కట్టించాడంటే వాడేమో డబ్బులు ఇచ్చి ఉంటాడు, అంతేగాని కూలి డబ్బులు ఇచ్చి ఉంటాడు.
అవును. ప్రేమకు చిహ్నంగా చూస్తా. యెస్. యెస్.
పాపం ఎంతమంది పని చేసి ఉంటారు. అట్లానే ఇది మన దాకా ఈ పండు రావడం కోసం ఒక నర్సరీ వాడు, చేలో వాడు, దాన్ని నాటినోడు, దానికి నీళ్లు పెట్టినోడు, దాన్ని ప్రొటెక్ట్ చేసినోడు, దాన్ని మన దాకా తీసుకొచ్చి ట్రావెల్ చేసినోడు, ఇంత వ్యవస్థలో వాళ్ళందరినీ ఒకసారి దండం పెట్టుకుంటే ఆ ఆహారం పట్ల మనకు ఒక రెస్పెక్ట్ పెరుగుద్ది.
హ్మ్. ప్రొటెక్ట్ చేసి. అవును. ఓకే. యెస్.
అలా తీసుకోవాలి అది.
హ్మ్.
అందుకని మనం అన్నపూర్ణాదేవి అని, దేవుడని అంటే మనం బతకడానికి కారణమైనన్ని దేవుడే కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పంచభూతాలు ఉన్నాయి, ఫైవ్ ఎలిమెంట్స్.
హ్మ్. హ్మ్.
ప్రపంచం మొత్తం ఒప్పుకుంటుంది ఫైవ్ ఎలిమెంట్స్ అంటే అవి లేకపోతే లైఫ్ లేదు కదా.
అవును.
నీరు, గాలి, మట్టి, ఆహారం, అది మన ఆకాశం, ఇవన్నీ కలిపి పంచ ఫైర్, ఇవన్నీ కలిపితేనే కదా లైఫ్.
హ్మ్. అవును. ఆకాశం. పంచభూత.
సో ఇప్పుడు పంచభూతాలని ఎవరిని అడిగారు అనుకోండి, ఐదు దెయ్యాలు అనుకుంటారు.
ఓకే.
అదే నేచర్ పట్ల కనీసం ఒక ఏబిసిడీలు నేర్చుకోవాలి.
అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్. అవును.
నేచర్ అంటే ఏంటి, లైఫ్ సార్ అన్నట్టు ఇది మైండ్ బ్లోయింగ్ ఇది కదా.
హ్మ్. Subject.
Total evolution of the universe చూస్తే మనం ఇక్కడ ఉండేది just fraction of seconds.
Universe. Yes.
దీనికోసం ఇంత డ్రామా అనుకొని ఇదంతా చేసి ఇంత గందరగోళం చేసే కన్నా మనకన్నా మన ద్వారా వచ్చే పిల్లలు బెటర్గా రా వచ్చేటట్టు చూడాలి.
హ్మ్. ఓకే.
అంతేగాని పిచ్చి పిచ్చి అన్నీ తిని మీ పిల్లలని చెప్పుకోవడానికి ఎవరో స్పెర్మ్ డొనేట్ చేస్తే బాక్సుల్లో పెంచి వాడు ఎవడో రోడ్డు మీద పోయేవాడు ఇచ్చాడా, షుగర్లు ఉన్నవాడు ఇచ్చాడా, బీపీలు ఉన్నవాడు ఇచ్చాడా, తాగుబోతున్నాడు ఉన్నాడా, mapping, mind mapping, genome mapping, genome code అన్నీ వస్తాయి.
yes. అన్నీ.
వాడిని తీసుకొచ్చేసి హాస్పిటల్ వాడికి డబ్బులు ఇచ్చి ఇప్పుడు బ్రహ్మాండంగా జరిగింది సంతాన సాఫల్య కేంద్రాలని.
కేంద్రాలు.
మీరేం ఇది ఏ పని చేయొద్దు, మేమే ఇక్కడ పెట్లో వాడిని డబ్బులు ఇచ్చేస్తే ఇచ్చేస్తాం ఒకరిని, వాడిని చేసుకోండి మా పిల్లని చెప్పుకోండి అని. అంత దౌర్భాగ్యమైన స్థితికి రావాల్సిన అగత్యం ఏంటి అసలు?
హ్మ్.
ఈ సరైన ఆహారం తీసుకొని సరైన అలవాట్లు ఉండి చక్కగా ఉండి ఒకవేళ పుట్టరు, పుట్టకపోతే ఏమవుంది?
హ్మ్.
ఏమన్నా ఇది ఏమన్నా ఇదా?
నువ్వు వెళ్ళిపోద్ది. నువ్వు అంటే వాడు పుట్టినంత మాత్రం నీకేం లేదు. నీకు పిల్లలు పుట్టి వాడు అమెరికా పోయి చేస్తే నీకేం జరుగుద్ది అంటే చచ్చిపోయిన తర్వాత ఒక ఐదు రోజులు ఫ్రీజర్లో ఉండే అవకాశం దొరుకుతుంది. అంతకు తప్పితే
రావాలి కదా వాళ్ళు వచ్చే పరిస్థితి ఉంటే. ఇప్పుడు అది కూడా లేదు, ఎందుకంటే మళ్ళీ వస్తే ఈదికి పోలేమో, ట్రంప్ పోనీడేమో అని భయపడతా ఉంటారు పాపం, చాలా మంది రావట్లే.
అబ్సల్యూట్ అబ్సల్యూట్ అవును.
సో ఎస్, డెఫినెట్గా ఏ మనకి localized food, local food, local consumption, local is always good.
Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.